నాదొక ఫిలిం ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ అని ఒక ఫిలిం ఉంది సార్.
అవును.
అది నా పెద్ద హోప్ ఉండే సినిమా, ఎందుకంటే దాని ముందు దాని తర్వాత నాకు సినిమాలు లేవు. బట్ నేమ్ ఉంది because of Andala Rakshasi, Naveen Chandra అనే ఒక నేమ్ ఉంది. దాని తర్వాత నాకు ఏం లేదు. లక్కీగా శ్రీకాంత్ నగుతి, మంత్ ఆఫ్ మధు డైరెక్టర్ వచ్చి ఇలా భానుమతి అండ్ రామకృష్ణ ఒక స్క్రిప్ట్ చెప్పారు. నేను ఆ రెమ్యునరేషన్ ఆలోచించలేదు, ఏం ఆలోచించలేదు. వాళ్ళు బాగా తీస్తారా, మంచి ప్రొడక్షన్, కొత్త వాళ్ళు, ఏం ఆలోచించలేదు, వెళ్ళిపోయాను సార్. జస్ట్ నాకు వచ్చింది నేను వర్క్ చేశాను and that film turn out good.
Twenty eight degrees.
ఇది ఆ, Bhanumathi Ramakrishna.
Bhanumathi Ramakrishna.
Twenty eight degrees release కాలేదు.
రిలీజ్ కాలేదు. అదే ఒక సినిమా ఏదో నీది రిలీజ్ కాలేదు.
కాలేదు.
Exactly.
Twenty eight degrees release కాదు. చాలా మంచి సినిమా. బట్ అదే సార్, ప్రొడక్షన్ కొత్త ప్రొడక్షన్, డైరెక్టర్ కొత్త డైరెక్టర్. అప్పుడు ఆ టైంలో ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ చేసే టైంలో cinema industry was very high, theatres దొరికేవి కావు, రిలీజ్ చేయడానికి రిలీజ్ చేయడానికి కష్టం.
అవును.
అలాంటి టైంలో రిలీజ్ కాలేదు సినిమా.
ప్రతిసారి చిన్న సినిమా నిర్మాతలు అక్కడ ఛాంబర్ దగ్గర ధర్నాలు చేస్తుండేవారు.
ధర్నాలు చేస్తుండే అప్పుడు.
బట్ ఆ టైములో మరి అందే కేవలం ఆ కారణంకైనా ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ రిలీజ్ కాలేదు?
అవును.
థియేటర్లు దొరక్క.
థియేటర్లు దొరక.
మ్మ్. తర్వాత అందాల రాక్షసి తర్వాత మళ్ళీ నువ్వు చెప్పుకోగలిగే బ్రేక్ అంటే ఏం చెప్తావు?
ఆ, అరవింద సమేత వీరరాఘవ.
అరవింద సమేత వీర్రా.
నేను లోకల్ నేను లోకల్ అంటే నేను లోకల్ టైంలో కూడా లైక్ నారా కుమారుడు అని ఒక సినిమా చేసిన తర్వాత ఆ సినిమా డింట్ వర్క్ అండ్ దాని తర్వాత నాకు సినిమాలు లేవు. కథలు వస్తున్నాయి, చిన్న చిన్న క- సినిమాలు, చిన్న చిన్న కథలు వస్తున్నాయి. మళ్ళీ ఎక్కడ కనపడకుండా పోతాననేసి భయం వేసి, ప్లస్ నారా కుమారుడు ఆ, సినిమా రిలీజ్ అయినప్పుడు రివ్యూస్లో కింద తను బాగా చేస్తున్నాడు కానీ కథలు ఎంచుకోవడం తెలియట్లేదు, ఉమ్, నవీన్ చంద్రకి ఇంకా అయిపోయింది ఏదేదో రాశారు అప్పుడు.
భయం వేసింది. ఉమ్, ఉమ్.
అప్పుడు రివ్యూస్లో. సో అది విని ఓకే, సో రివ్యూస్ ప్రకారంగా నేను బాగా చేస్తున్న కథలు నేను ఎంచుకోవడం కరెక్ట్ కాదనేసి అక్కడ చేసిన సార్ తప్పు. నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ తీసుకున్నా సార్, ఏ ఒక్క ఫిలిం సైన్ చేయలేదు నేను. ఎందుకంటే కథ మంచి కథ కావాలి, ఏ కథ వర్కౌట్ కాదు. ఉ- వచ్చిన కథల్లోనే స్పెషల్గా నా కోసం వచ్చి కథ ఏం రాయలేదు, ఉన్న వచ్చిన ఆఫర్స్లోనే.
ఉమ్. అదే, వాళ్ళు ఒక కథ రాసుకుంటే ఆ కథ చెప్పడమే, నీకు నీ గురించి రాసుకోవడం కాదు కదా.
కాదు. సో ఆ టైంలో లైక్ నేను లోకల్ వచ్చింది, నేను లోకల్ వచ్చి రిలీజ్ అయింది, నన్ను గుర్తుపట్టలేదు. Because నన్ను గడ్డంలో చూశారు ఇంతకుముందు సినిమాలన్నింటిలో, క్లీన్ షేవ్, పోలీస్ ఫిజిక్ అంతా చేసిన తర్వాత రిలీజ్ అయినప్పుడు ఎవరో నార్త్ ఇండియన్ యాక్టర్ వచ్చి నార్త్ నార్త్ నుంచి వచ్చి చేసిన యాక్టర్ అనుకున్నారు.
ఉమ్.
టెలివిజన్లో రిలీజ్ అయిన తర్వాత అర్థమైంది దట్ అందాల రాక్షసి చేసిన హీరో నవీన్ చంద్ర ఇది ఈ సినిమా చేశాను, రిజిస్టర్ అయింది.
రిజిస్టర్ అయింది అక్కడ.
సో నాకు పేరు వచ్చింది, but it it didn't give me that momentum.
Um,
But Aravinda Sametha Veera Raghava నాకు రిలీజ్ అయ్యే వరకు కూడా నాకు తెలియదు. నేను జస్ట్ నాకు ఒక వర్క్ వచ్చింది, ఒక పెద్ద కాంబినేషన్లో పెద్ద సినిమాలో నేను చేస్తున్నాను ఒక హోప్ వచ్చింది. ఒక ఇక్కడి నుంచి మనం ఇలా క్యారెక్టర్స్ చేసుకుంటే వెళ్ళొచ్చు, వెళ్తూ తర్వాత if at all it works, మంచి కథ దొరికితే చేయొచ్చు, లీడ్గా చేయొచ్చు అని అనుకున్నాం.
ఉమ్,
బట్ అరవింద సమేత టోటల్ చేంజ్ అయిపోయింది సార్ కెరియర్.
అవునా?
అక్కడి నుంచి నో స్టాపింగ్, అక్కడి నుంచి ఇప్పటిదాకా నో స్టాపింగ్.
ఓకే ఓకే
అంటే ఇంత పెద్ద కాస్టింగ్ ఉంటూ నా క్యారెక్టర్ స్టాండ్ అవుట్ చేసేలాగా త్రివిక్రమ్ గారు ఆ క్యారెక్టర్ని తీర్చిదిద్దడం, and I look terrific in that film.
అవును.
నాకే మొన్న మొన్న రీసెంట్గా మళ్ళీ నేను చూస్తూ ఉంటాను సార్ నా ఫిలిం చూసా, లైక్ ఆ జోన్లో ఎలా ఉండే నేను ఆ టైంలో, like I didn't have anything. ఆ టైంలోనే I I was affected by a chronic disease called rheumatoid arthritis.
Um,
And Aravinda Sametha is full of action, you need to look fit, అంతా చేయాలి. సో కష్టపడి చేస్తాను ఆ సినిమా. దాని తర్వాత రిలీజ్ అయినప్పుడు నాకు మెయిన్గా నాకు మొమెంటం చాలా స్ట్రాంగ్గా మొమెంటం ఇచ్చింది ఏంటంటే ఇండస్ట్రీలో అగైన్ అంటే అందాల రాక్షసి నవీన్ చంద్ర అని గుర్తుండి, కానీ ఈ సినిమాలు లేనప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన చేసిన ఒక విషయం నాకు నిజంగా చాలా నా కెరియర్లో ముందు ఇక్కడ దాకా రావడానికి కారణం ఆ ఒక్క ఆ ఒక్క టైం అనమాట.
Hmm. ఉమ్,
అరవింద సమేత ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ సినిమాకి నాలుగు పిల్లర్లు అని చెప్పి, ఆ నాలుగు నా ఇంకో పిల్లర్ నేనని చెప్పి నా చేయి పట్టుకుని ఆడియన్స్ ముందు తీసుకొచ్చి ఎన్టీఆర్ గారు నా యాక్టింగ్, నా పర్ఫార్మెన్స్ గురించి చెప్పారు. అక్కడ మొత్తం వ్యాలిడేషన్ దొరికింది నాకు.
ఎస్టాబ్లిష్ అయ్యావు బాగా.
ఎస్టాబ్లిష్ అయ్యా.
అంత పెద్ద హీరో మరి నేను
అంత పెద్ద అంత పెద్ద అంటే ఆయన చెప్పడం నిజంగా చాలా గొప్ప విషయం అండి నిజంగా. అలా అలా చెప్ వెళ్ళిపోవచ్చు.
అంతే కదా, వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళిపోవచ్చు ఆ రేంజ్కి.
కానీ ఆయన చేసిన ఆ ఒక్క జెస్చర్ ఒక యాక్టర్ లైఫే మా మారిపోయింది. అండ్ సీరియస్గా డైరెక్టర్స్ నుంచి, ప్రొడక్షన్ హౌసెస్ నుంచి, ఆడియన్సెస్ నుంచి they started believing that he is a good actor.
ఓకే. అయితే ఎన్టీఆర్ ఎందుకు చెప్తాడు అన్నది వచ్చేస్తుంది కదా.
అవును. ఏయ్ నీకేంట మా బళ్ళారిలో నేను దీవాళికి పండగకి వెళ్ళినప్పుడు మా ఎన్టీఆరే చెప్పేశాడు, అబ్బా నువ్వు మంచి యాక్టర్ అని, ఇంకా నీకు తిరుగులేదు అనేసి.
ఎంత తేడా కదా అక్కడ.
ఎంత తేడా, లైక్
అప్పుడేమో ఏంటి క్యాస్ట్ ఉండాలి, డబ్బులు ఉండాలి, ఏం కుదరవు అక్కడ అన్న వాళ్ళే మళ్ళీ ఇప్పుడు ఆ?
కాస్టింగ్ ఉండాలి. సో that that really నాకు ఎస్పెషలీ ఆడియన్సెస్లో బాగా పుల్ చేసింది ఆ విషయం. ఎన్టీఆర్ గారు నా గురించి ఒక గొప్ప నటుడు అని చెప్పి చెప్పి చెప్పడం అనేది
నాలుగు పిల్లర్స్ అందులో ఒకళ్ళు నిన్ను చెప్పడం అంటే మాటలు కాదు.
చెప్పడం. So that really took off. అక్కడి నుంచి ఎవరు, Bhanumathi Ramakrishna, hash tag bro, super over, ఇంకా ఇంకా బ్యాక్ టు బ్యాక్ ఇంకా సినిమాలు అలా చేసుకుంటూ వచ్చి all my characters were appreciated by audience.
ఉమ్.
And నాకు
అంటే నీది రాసేటప్పుడు కూడా అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎన్టీఆర్ మాటలు గుర్తుంటాయి కదా.
<laughs> యా అవునవును, లేదండి అక్కడి నుంచి చేంజ్ వచ్చిందండి, అక్కడి నుంచి మార్పు వచ్చింది.
ఉమ్.
నాకు అడిగి నాకు అడగాలనుకున్న క్యారెక్టర్స్ కూడా ఇప్పుడు ఏదైనా డైరెక్టర్స్ చెప్పాల్సి అవుతే ఈ క్యారెక్టర్ వీడు వీడైతే చేయగలడు అనే క్యారెక్టర్సే నా నా దగ్గరికి వస్తున్నాయి ఇప్పుడు.
అవునా?
Now they are like even directors are choosing very right with my work. అంటే ఇలాంటి స్క్రిప్ట్స్ ఈయనకు నచ్చవేమో, ఇలాంటి క్యారెక్టర్ ఈయన చేయడేమో అని వాళ్ళే ఆలోచించి నాకు నౌ చాలా మంచి అప్రోచ్ అండి ఇప్పుడు.
గుడ్. అవునా?
Directors are approaching very good, not only in Telugu, it's it's from Telugu, Tamil, Malayalam.
Okay. అవును, తమిళ్లో కూడా నువ్వు చాలా సినిమాలు చేసావుగా.
అవును, తమిళ్ కూడా
తమిళ్లో మరి కెరీర్ ఎందుకు కంటిన్యూ అవ్వలేదు? అక్కడ ఎవరో పై వాళ్ళనే ఎక్కువ ఎచ్చే ఎత్తేస్తారు.
అదే సార్.
అక్కడ రజనీకాంత్ తమిళియన్ కాదు, ఎంజిఆర్ తమిళియన్ కాదు, విక్రమ్ తమిళియన్ కాదు.
కాదు,
ఆ?
అవును సార్.
వాళ్ళు ఎవరెవరో నాన్ లాంగ్వేజ్ వాళ్ళందరినీ వాళ్ళు నెత్తి మీద పెట్టేసుకుంటారు.
నేను సరబం అని ఒక ఫిల్మ్ చేశాను సార్ తమిళ్, సరబం.
శరభం, అవును.
కానీ అదే టైంలో జిగర్తండ డబుల్ ఎక్స్ జి జిగర్తండ రిలీజ్ అయింది.
ఉమ్. ఓకే.
సరబం, జిగర్తండ, ఇక్కడ అందాల రాక్షసి జూలై.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో తమిళ్లో Sarabam film did well, but Jigarthanda was a big leap, చాలా పెద్ద హిట్.
పెద్ద హిట్. అవును, జిగర్తండ పెద్ద హిట్ కదా.
సో ఆ పెద్ద హిట్లో ఈ సినిమా కనపడలేదు.
ఉమ్.
అండ్ అందులో యాక్టర్ నరేన్ గారు ఉన్నారు. నా ఆయన నాకు చెప్పారు అనమాట, రే ఈ సినిమా బాగుందిరా, మన సినిమా బాగుంది, మంచి రివ్యూస్ కూడా బాగున్నాయి, కానీ ఇంకో సినిమా రిలీజ్ అయింది కార్తీక్ సుబ్బరాజ్ అని చెప్పి పిజ్జా చేశారు, ఆ డైరెక్టర్ సినిమా చూడు, నేను దాంట్లో యాక్ట్ చేసాను, పద థియేటర్కి వెళ్తాను.
ఉమ్.
సో మేము ఇద్దరు కలిసి థియేటర్కి వెళ్ళాం. బట్ నాకు కుదరలేదు. నెక్స్ట్ తర్వాత నేను నా షో చూసిన తర్వాత నెక్స్ట్ షో చూసాను, నా సినిమా చూసిన తర్వాత ఇంకో షో వెళ్ళి నేను చూశాను. సినిమా చూసి నాకు బెడిపోయింది సార్, ఏం సినిమా ఇది, like how how they have done this film అని. నేను నరేన్ గారు చెప్పాను, సార్ చాలా బాగా నచ్చింది సార్, ఇలాంటి డైరెక్టర్స్తో నువ్వు వర్క్ చేయాలిరా. అప్పుడు డిసైడ్ అయ్యాను సార్ నేను, ఓకే నేను తమిళ ఇండస్ట్రీలో వస్తే నేను నా క్రాఫ్ట్ నన్ను ప్రాపర్ షేప్లో, అంటే ఇలాంటి డైరెక్టర్స్ వర్క్ చేసేటప్పుడు ఇంకా బెస్ట్ ఇవ్వాలనేసి ఎయిట్ ఇయర్స్ సార్ సరబం మొదలైన సార్ తమిళ ఇండస్ట్రీ వచ్చి మళ్ళీ ఇక్కడే వచ్చా అండ్ స్టార్టెడ్ లెర్నింగ్. కట్ చేస్తే ఎయిట్ ఇయర్స్ తర్వాత అమ్ము అనే ఒక సినిమా కార్తీక్ సుబ్బరాజ్ ప్రొడక్షన్లో నుంచి వచ్చింది నాకు. ఆ సినిమాలో చూస్తే ఎడిటింగ్ టేబుల్లో ఒక చిన్న షార్ట్ చూశాను నాది. చూసి జిగర్తండ డబల్ ఎక్స్లో హ్మ్, నన్ను కాస్ట్ చేశారు. అండ్ ఎయిట్ ఇయర్స్ తర్వాత నేను ఏదైతే అనుకున్నా ఆ థియేటర్లో ఈ డైరెక్టర్తో ఖచ్చితంగా నేను వర్క్ చేస్తాను ఒక రోజు అనుకున్నాను. ఎయిట్ ఇయర్స్ తర్వాత జిగర్తండ డబుల్ ఎక్స్లో రత్న అనే ఒక క్యారెక్టర్ చేసి ఇప్పుడు ఆ క్యారెక్టర్ బెస్ట్ విలన్గా ఆల్ తమిళ్ అవార్డ్స్లో బెస్ట్ విలన్గా నామినేట్ అయ్యి, అట్ the same time నేను ఇప్పుడు తమిళనాడు ఎక్కడ వెళ్ళినా ఈ జిగర్తండ పోలీస్ కారే, జిగర్తండ పోలీస్ కారే అంటారు.